భార్యాభర్తల మధ్య గొడవ అయినప్పుడు ఐదు సెకన్లు ఇలా చేస్తే చాలు. గొడవలు ఏ రిలేషన్షిప్లో అయినా కామనే. భార్యాభర్తల రిలేషన్షిప్లో కూడా అంతే. కానీ ఆ గొడవ పెద్దగా కాకుండా ఉండాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. అందులో ఐదు సెకన్ల బ్రేక్ కూడా ఒకటి. గొడవలు చేసేటప్పుడు చాలా మంది పెద్ద పెద్దగా అరుస్తుంటారు. అయితే ఇలా అరిచి గొడవలు పెట్టుకునేటప్పుడు మధ్యమధ్యలో ఐదు సెకన్ల గ్యాప్ తీసుకోవడం మంచిదని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. దీనివల్ల గొడవలు సద్దుమణుగుతాయని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. ఆ గ్యాప్లో సమస్యని సాల్వ్ చేయడానికి కొన్ని మార్గాలు ఆలోచించాలని సూచిస్తున్నారు. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఐదు సెకన్లతో ఈ మధ్యకాలంలో కొనసాగిన అధ్యయనాల ప్రకారం కొన్ని విషయాలు బయటపడ్డాయి. ముఖ్యమైన వారితో గొడవలు జరుగుతున్నప్పుడు ఐదు సెకన్ల గ్యాప్ తీసుకోవడం వల్ల సమస్యలు సద్దుమణిగే అవకాశం ఉంది. దీంతో గొడవ పెద్దగా కాకుండా చూసుకోవచ్చు. ఇద్దరు పార్టనర్స్ అరిచేటప్పుడు భావోద్వేగాలు గొడవని పెద్దగా చేస్తాయి. కాబట్టి అలా గొడవ కాకుండా ఉండేందుకు ఐదు సెకన్లు హెల్ప్ చేస్తాయని చెబుతున్నారు. అధ్యయనం ఐదు సెకన్ల గ్యాప్ గురించి ఎనభై ఒకటి జంటలపై సర్వే జరిగింది. నెగటివ్ విషయాలను కంట్రోల్ చేయడానికి ఐదు సెకన్ల గ్యాప్ హెల్ప్ అవుతుందా అనే అంశంపై ఈ అధ్యయనం సాగింది. ఇందులో తేలిన విషయానికి ఏంటంటే, గొడవ పెద్దగా అయ్యే కొద్దీ ఖచ్చితంగా ఐదు సెకన్ల గ్యాప్ తీసుకుంటే చాలా వరకు సమస్య తగ్గుతుంది. కోపంలోనే మనకి తెలియకుండా అనవసరపు నిర్ణయాలు తీసుకుంటాం. అలా లేకుండా చూడండి. ఎందుకంటే మీరు ఆ నిర్ణయాలు తీసుకుని రిలేషన్ని వదిలివేయకుండా కాసేపు టైం తీసుకుంటే అంతా సద్దుమణుగుతుంది. ఐదు సెకన్లలో ఏం చేయొచ్చు? మరి ఈ సెకన్ల గ్యాప్లో ఏం చేయొచ్చంటే ఊపిరి తీసుకోవాలి. ఏం ఆలోచించొద్దు. అదే విధంగా అసలు ఎక్కడ స్టార్ట్ అయిందో తెలుసుకుని దానిని తగ్గించాలి. దీంతో మీ సమస్య చాలా వరకు తగ్గుతుంది. మీరు రెగ్యులర్గా మీ పార్టనర్తో లేదా ఎవరైనా మీ రిలేటివ్తో గొడవ పెట్టుకుంటుంటే ఈ ఐదు సెకన్ల మ్యాజిక్ని ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల ఆర్గ్యుమెంట్స్ తగ్గుతాయి. మీ రిలేషన్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. బూతులు తిట్టుకోవడం, భరించలేని మాటలు కోపంలో బయటికొస్తాయి. అలా రాకుండా చూసుకోండి. అదే విధంగా వీలైనంతగా కామ్గా ఉండండి. దీంతో సమస్య చాలా వరకు సాల్వ్ అవుతుంది. ఎదుటివారికి కూడా ప్రిఫరెన్స్. అదే విధంగా గొడవలు పెట్టుకునేటప్పుడు మీరు మాత్రమే పైచేయి ఉండాలనుకోవద్దు. ఎదుటివారికి కూడా ప్రిఫరెన్స్ ఇవ్వండి. వారి స్థానంలో ఉండి ఆలోచించండి. దీంతో మీరు సమస్యని మరో కోణంలో చూస్తారు. సమస్య కూడా చాలా చిన్నగా అనిపిస్తుంది. ఈ టిప్స్ ఫాలో అయితే ఖచ్చితంగా గొడవలు తగ్గుతాయి. కాబట్టి మీరు ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.